హాయ్ అండి, welcome to vaishurecipies. రెస్టారెంట్కి వెళ్ళే పని లేకుండా 1 కేజీ చికెన్ తోటి ఇంట్లోనే ఈజీగా chicken biryani ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. మసాలా అంతా ముక్కకు పట్టేసి బిర్యానీ పొడి పొడిలాడుతూ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. chicken biryani చేయడం చాలా పెద్ద పని అనుకుంటుంటారు, కాదండి. ఒక్కసారి నేను చెప్పే విధంగా అయితే చేసి చూడండి. chicken biryani ఇంత ఈజీనా అనుకుంటారు. మసాలా గ్రేవీతోటి చికెన్ అంతా మసాలా పట్టేసి బిర్యానీ పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. పదండి, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ శుభ్రంగా కడిగి పెట్టుకున్న 1 కేజీ చికెన్ని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి 8 నుంచి 10 పచ్చిమిరపకాయలు, 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల పెరుగు వేసేసుకొని మూత పెట్టేసి గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని కడిగి ఉంచిన చికెన్లో వేసేసుకోవాలి. తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1.5 table spoon salt, 2 tablespoons ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, సన్నగా కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సగం కట్ చేసిన నిమ్మకాయ దెబ్బ అయితే పిండేసుకోవాలి. ఇలా పిండుకున్న తర్వాత ఒక్కసారి ఇంకా మంచిగా కలుపుకోవాలి. మసాలా అంతా ముక్కకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో ఒక 20 to 30 minutes అయితే ఉంచాలి. మీకు టైం ఉంటే ఒక 1 అవర్ వరకు నార్మల్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవచ్చు. నేను మూత పెట్టేసి ఒక 20 మినిట్స్ వరకు డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఆలోపు రైస్ అయితే నానబెట్టేసుకుందాము. నేను 1 కేజీ చికెన్కి 750 గ్రామ్స్ బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నానండి, ముప్పావు కిలో. శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి నానబెట్టేసుకోవాలి. ఆలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లోకి బిర్యానీ ఆకు, 3 ఇలాచీలు, 4-5 లవంగాలు, పెద్ద ఇలాచి, స్టార్ పువ్వు, బండ పువ్వు, దాల్చిన చెక్క వేసుకున్న తర్వాత మూత పెట్టేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టేసి కడాయిలో కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకొని బ్రౌన్ ఆనియన్స్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక బ్రౌన్ ఆనియన్స్ ఒక ప్లేట్లోకి తీసుకుని అయితే పక్కన ఉంచుకోవాలి. ఇంకొక వాయి కూడా వేసేసుకున్న తర్వాత ఉల్లిపాయలు ఇలా బ్రౌన్ ఆనియన్స్ అయిన తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్లో ఈ బ్రౌన్ ఆనియన్స్ ఆయిల్తో కలిపి వేసుకోవాలి.
ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మసాలా కూడా వేసుకోవాలి. గెరిటతోటి బాగా కలుపుకోవాలి. చేయి పెట్టద్దు, ఎందుకంటే ఆయిల్ వేడివేడిగా ఉంది కాబట్టి గెరిటతోటి కలుపుకోండి. ఇలా గెరిటతోటి మంచిగా కలుపుకున్న తర్వాత బిర్యానీ చేసుకునే గిన్నెలో స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని కొద్దిగా ఆయిల్ హీట్ ఎక్కాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. ఇలా చికెన్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాము. ఆలోపు 3 కప్పుల రైస్ కాబట్టి 9 కప్పుల నీళ్ళు తీసేసుకొని షాజీరా, జీలకర్ర, బిర్యానీ స్పైసెస్ కట్ చేసుకున్న ఒక 4 నుంచి 5 మిరపకాయలు వేసేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇలా బాయిల్ అవుతున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ నూనె అన్న నెయ్యి అన్న వేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు చికెన్ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. చూడండి, చికెన్ ఆల్మోస్ట్ 60 to 70% అయితే ఉడికింది. రైస్ చూద్దాము. రైస్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. చెక్ చేసి చూపిస్తాను చూడండి. ఇది కూడా 60 to 70% ఉడికితే సరిపోతుంది. ఇలా బియ్యం అంటే విరగాలన్నమాట. అయితే ఉడికినట్టు బాస్మతి రైస్ వచ్చేసి. ఇప్పుడు ఈ చికెన్లో ఒక జాలిగంటతోటి బాస్మతి రైస్ అయితే వేసేసుకుందాము. ఇలా ఉడికించిన బాస్మతి రైస్ అంతా వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని కట్ చేసుకున్న పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలి. పాలలో నానబెట్టిన కుంకుమ పువ్వు కూడా వేసేసుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు అలాగే ఉంచాలి. ఒక 5 నిమిషాల తర్వాత బిర్యానీ గిన్నె తీసేసి ఒక చపాతీ ప్యాన్ అయితే పెట్టేసిన తర్వాత బిర్యానీ గిన్నె కూడా చపాతీ ప్యాన్ పైన పెట్టేసి మూత పైన రోలు కూడా పెట్టేసి దమ్కైతే వదిలేయాలి ఒక 15 to 20 minutes వరకే సిమ్లోనే. ఇలా 15 to 20 minutes సిమ్లోనే వదిలేసిన తర్వాత చూడండి, అయిపోయింది. ఒక 15 నుంచి 20 నిమిషాల తర్వాత చూడండి, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, చాలా చక్కగా పొడి పొడిలాడుతుంది చూడండి, చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది. అలాగే ముక్క కూడా మసాలా అంతా పట్టేసి గ్రేవీ టెక్స్చర్ తోటి చాలా బాగుంది. చూడండి, మసాలా అంతా చక్కగా ఉంది కదా. చికెన్కి వచ్చేసి ఎంత పొడి పొడిలాడుతుందో చూస్తుంటేనే అర్థమైపోతుంది మీకు. పీసెస్ కూడా చాలా చక్కగా ఉడికిపోయాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఆనియన్స్, లెమన్, రైతాతో తింటుంటే మాత్రం అద్దిరిపోతుందండి. మీరు కూడా ఈ న్యూ ఇయర్కి అయితే ఈ విధంగా అయితే చికెన్ బిర్యానీతో సెలబ్రేట్ చేసుకోండి. మీరు ఇంట్లో ఈ విధంగా అయితే బిర్యానీ ట్రై చేసి ఎలా వచ్చింది అయితే కమెంట్లో మాత్రం చెప్పండి. చూడండి, ముక్క అయితే చాలా బాగా ఉడికిందనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో chicken dum biryani ఎలా వచ్చిందో మాత్రం కమెంట్లో తప్పకుండా అయితే చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.